Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది వరూధిని పరిణయం స్టోరీలోని 50వ భాగం.
రాఘవయ్య గారికి కొంచెం బాగయ్యాక 24 అవర్స్ తర్వాత డిశ్చార్జ్ చేయటమే. ఆయనని తీసుకుని ఇంటికి చేరిన ఆదిత్య, మీరు ఇలా అయిపోతే మమ్మల్ని ఎవరు తాతయ్య చూసుకునేది? వదిన కోసం నేను తెలుసుకుంటాను. ఎలా అయినా వదినని తిరిగి ఇక్కడికి తీసుకువస్తాను. నువ్వు వదిన గురించి అస్సలు టెన్షన్ పడకు. వదిన బాధ్యత నాది అని ఆయన భుజం మీద చేయి వేసి చెప్పాడు. ఆదిత్య మాటలకి రాఘవయ్య గారు పేలవంగా నవ్వుతూ, మీ వదినని ఈ ఇంటికి తీసుకువచ్చేటప్పుడు మాటిచ్చి మరీ తీసుకువచ్చాను. నీ జీవితంలో నువ్వు ఊహించినంత ఆనందాన్ని నీకు ఇస్తాను. నా మనవడి మాట కరికే కాని మనసు వెన్నపూస. ఒక్కసారి నిన్ను ఇష్టపడితే చచ్చిపోయేంత వరకు వదలదు అని. కానీ ఏం జరిగింది? ఏ ఆడపిల్లకి జరగని అవమానం జరిగి ఇక్కడ ఉండలేక వెళ్ళిపోయింది. కాదు కాదు, నీ అన్నయ్య గెంటేశాడు. ఇదంతా నా వల్లే ఆదిత్య. నేనే తొందరపడి మీ వదినకి మీ అన్నయ్యనిచ్చి పెళ్లి చేశాను. మీ అన్నయ్య మీ వదినకి అస్సలు సూట్ కాడు. వాడు మనసు లేని రాతి మనిషి. వాడు ఇంకెప్పటికీ వరూధిని గురించి తెలుసుకోలేడు. తెలుసుకున్నా చేరుకోలేడు. అంత దూరం చేసుకున్నాడు. జీవితంలో క్షమించడానికి తప్పు చేశాడు. క్షమించలేని తప్పు చేశాడు. నీ తల్లి ఎలా అయితే మనకి తీరని దుఃఖాన్ని మిగిల్చి వెళ్ళిపోయిందో, అలానే ఇప్పుడు నీ అన్నయ్య కూడా మన ఇంటి పరువు మంట కలపటంతో పాటు మనశ్శాంతిని దూరం చేశాడు. నా గౌరవాన్ని మంట కలిపాడు. నా స్నేహితుడి ముందు తలదించుకునేలా చేశాడు. ముఖ్యంగా ఒక ఆడపిల్ల జీవితాన్ని ప్రశ్నార్థకంగా మార్చాడు. ఇంకెప్పటికీ నేను వాడితోనే మాట్లాడను ఆదిత్య. వరూధిని ప్రతి కన్నీటికి లెక్క చెప్పాల్సిన బాధ్యత నాకుంది. అందుకే నేను డిసైడ్ అయిపోయాను. ఇక నేను ఇక్కడ ఉండను. రేపే ఇండియా వెళ్ళిపోతున్నాను. మీ వదిన ఎక్కడ ఉందో నాకు చెప్పు ఆదిత్య. ఈ ఒక్క హెల్ప్ చేయి. నాకు ఇక్కడే ఉంటే నాతో పాటు మీ వదినని కూడా తీసుకువెళ్ళిపోతాను అని అడిగారు రాఘవయ్య గారు. ఈ మాటలన్నీ డోర్ దగ్గర ఉండి విన్న పార్థుకి ఒక రకమైన బాధ, మరోవైపు కోపం తన్నుకుంటూ వస్తూ ఉంటే వాళ్ళ వైపు ఒకసారి చూసి, నాతో ఎలానో మాట్లాడనని చెప్పారు. కనీసం నాతో కలిసి కూడా ఉండలేకపోతున్నారా? అంత పెద్ద తప్పు ఏం చేశానని మీకు అంత పెద్ద తప్పు చేశానని మీకు అనిపిస్తుందా? ఓకే ఫైన్, నేనే మీకు ఇండియాకి టికెట్ బుక్ చేస్తాను. ఆదిత్యతో కలిసి వెళ్ళిపోండి. ఎలానో మీ మాటలతోనే రుజువు చేశారు కదా నేనంటే ఇష్టం లేదని అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాక రాఘవయ్య గారు ఒక నిట్టూర్పు విడిచి, చూసావా, ఇంత జరిగినా వాడిలో పొగరు దిగలేదు. ఒక్క మాట అన్నందుకు ఇంత బాధపడుతున్నాడే. వాడన్న మాటలకి వరూధిని ఇంకెంత బాధపడుతుందని ఒక్క క్షణం కూడా ఆలోచించలేకపోతున్నాడు. ఇంకెప్పటికీ తెలుసుకుంటాడురా వాడి తప్పు. వాడు తెలుసుకునేసరికి వరూధిని వాడికి శాశ్వతంగా దూరమైతే ఏం చేయగలడు? వరూధిని తప్ప పార్థుని ఎవరూ అర్థం చేసుకోలేరు, వాడి మనసుకు తగ్గట్టు నడుచుకోలేరు అని అన్నారు రాఘవయ్య గారు. నేను ఆల్రెడీ వదిన గురించి తెలుసుకున్నాను తాతయ్య. వదినని అన్నయ్య అవమానించి బయటికి పంపించిన రోజే ఇక్కడి నుంచి ఇండియా వెళ్ళిపోయిందంట. నాకు తెలిసిన ఫ్రెండ్ ద్వారా ఎయిర్పోర్ట్లో ఎంక్వైరీ చేస్తే తెలిసింది వాళ్ళిద్దరూ వెళ్ళిపోయారని. నాకు తెలిసి వదిన తన ఇంటికి వెళ్ళిపోయి ఉంటుంది అని భారంగా అన్నాడు ఆదిత్య. ఆదిత్య మాటలకి రాఘవయ్య గారు ఒక నిట్టూర్పు విడిచి, అంతకు మించి ఏం చేస్తారురా వాళ్ళు? నీ అన్నయ్య మామూలుగా అవమానించలేదు. నీ వదినని దారుణంగా అవమానించి తాళి తెంచేశాడు. ఏ ఆడపిల్ల కూడా తాళి తెంపిన భర్తతో కలిసి ఉండాలని అనుకోదు. వరూధిని కూడా అంతే. ఇక వీళ్ళ బంధం మీద ఆశలు వదిలేసుకో. కాకపోతే వరూధినికి ఒక అండ అంటూ చూపించాలి. వాళ్ళ జీవితాన్ని నాశనం చేసినందుకు వాళ్ళ జీవితంలో కనీసం కొంచెమైనా సంతోషం ఇవ్వాల్సిన బాధ్యత నా మీద ఉంది. అందుకే నేను ఇండియా వెళ్తాను. ఒక్కసారి వరూధిని వాళ్ళని కలుస్తాను. కలిసి వాళ్ళకి సారీ చెప్తే కానీ నాకు మనశ్శాంతిగా ఉండదు ఆదిత్య. నువ్వు మీ అన్నయ్యతో పాటే ఉండు, నేను ఒక్కడనే ఉండగలను. తిరిగి నేను ఇక్కడికి వచ్చేది అంటూ జరిగితే ఖచ్చితంగా వరూధిని పార్థు లైఫ్లోకి తిరిగి వచ్చాకే. అది ఎలానో జరగదు కాబట్టి నేను ఇక్కడికి రావటం అనేది మీ కల మాత్రం అని చెప్పి రాఘవయ్య గారు కళ్ళు మూసుకుంటే ఆదిత్య కన్నీళ్లతో బయటికి వచ్చి సోఫాలో కూర్చున్న పార్థు ఎదురుగా నిలబడి, నీకు కొంచెం కూడా బాధగా అనిపించటం లేదా అన్నయ్య? వదిన బాధ కానీ తాతయ్య బాధ కానీ ఏవీ పట్టటం లేదా? లేదంటే పూర్తిగా రాయిలా మారిపోయావా అని అడిగాడు పట్టరాని ఆవేశంతో. నువ్వు ఏది అనుకుంటే అదే ఆదిత్య. నేనేమి నన్ను తప్పుగా అనుకోవద్దని చెప్పటం లేదే. మీ ఇష్టం వచ్చినట్టు నన్ను అనుకోండి, I don't care. ఎలానో తాతయ్య నాతో కలిసి ఉండటానికి ఇష్టపడటం లేదుగా. పైగా ఇప్పుడు ఆయన ప్రశాంతంగా ఉండాలి కాబట్టి తాతయ్యని ఇండియా పంపించే నువ్వు కూడా ఆయనతో పాటు వెళ్ళి హైదరాబాద్లో ఉన్న మన కంపెనీ చూసుకో చాలు. నేను ఇక్కడ ఉండి ఇదంతా చూసుకుంటూ ఉంటాను. మీ ఇద్దరు నాతో మాట్లాడకుండా నా ఎదురుగా ఉండి మాత్రం చేయగలిగేది ఏముంది? వెళ్ళండి ఇద్దరు. నేను ఆల్రెడీ టికెట్స్ కూడా బుక్ చేశాను అని ఆన్లైన్లో బుక్ చేసిన టికెట్స్ ఆదిత్యకి ట్రాన్స్ఫర్ చేశాడు.
వాటిని చూసిన ఆదిత్య షాక్ అయ్యి, ఏం మాట్లాడుతున్నావు అన్నయ్య, నేనెందుకు ఇండియా వెళ్ళటం, తాతయ్యని చూసుకోవటానికి ఎప్పటిలా కేర్ టేకర్ని పెడదాము అని అన్నాడు ఆదిత్య. పార్థు పేలవంగా నవ్వుతూ, నీకు నా మీద చాలా కోపం ఉంది ఆదిత్య. ఆ కోపంలో నువ్వు నన్ను ఏమైనా అంటే నేను తీసుకోలేక నిన్ను తిరిగి ఏమైనా అనటం, అది నువ్వు తట్టుకోలేక నువ్వు అసలు నా అన్నయ్యవేనా అంటూ మాట్లాడటం ఇవన్నీ వద్దు ఆదిత్య, వెళ్ళిపో అని చెప్పి బలవంతంగా ఆదిత్యని కూడా రాఘవయ్య గారితో కలిసి ఇండియా పంపించేశాడు పార్థు. ఒంటరిగా మిగిలిన పార్థుకి ఎటు చూసినా రాఘవయ్య గారు ఆదిత్య జ్ఞాపకాలతో పాటు వరూధిని జ్ఞాపకాలు తనని వీడకుండా వెంటాడుతూ ఉంటే ఎక్కువ సమయం ఆఫీసులోనే ఉంటూ ఇంటి గురించి పూర్తిగా మర్చిపోయాడు. తన కోసం మురిసే వాళ్ళు అంటూ ఎవరూ లేరని. భాస్కర్ గారు, ఆనంది, అనురాధ గారి గురించి తర్వాత వస్తుంది, వెయిట్ చేయండి ఫ్రెండ్స్. ఆఫ్టర్ 2 months కాలిఫోర్నియాలో ఫ్లైట్ ఎక్కిన పార్థు ఇండియాలో ల్యాండ్ అయ్యి తన కోట్ సరి చేసుకుంటూ బయటికి వచ్చేసరికి తన కోసమే వెయిట్ చేస్తూ ఉన్నాడు రాఘవయ్య గారి డ్రైవర్. కారులో బయలుదేరిన పార్థు ముందుగా రాఘవయ్య గారి దగ్గరికి వెళ్ళాడు. రాఘవయ్య గారు ఆయన రూమ్లో కూర్చుని రామాయణం పారాయణం చేసుకుంటూ ఉన్నారు. ఇంతలో పార్థు లోపలికి వచ్చి, తాతయ్య నీకిప్పుడు ఎలా ఉంది అని అడిగాడు. 2 నెలల తర్వాత పార్థుని చూస్తున్న రాఘవయ్య గారిలో చిన్న ఎక్సైట్మెంట్ వచ్చినా వెంటనే వరూధిని గుర్తుకు వచ్చి కనీసం మాట కాదు కదా చూపు కూడా కలపకుండా వెంటనే తలదించి పారాయణం చేసుకుంటూ ఉంటే పార్థు నవ్వుతూ, తెలుసు తాతయ్య నీకింకా నా మీద కోపం పోలేదని, కానీ ఇంకా ఎన్నాళ్ళు ఇలా నా మీద కోపంగా ఉంటావు చెప్పు. జరిగిందేదో జరిగింది, వదిలేసి నాతో వచ్చేయచ్చు కదా. ఇక్కడ నువ్వు ఒంటరిగా ఉండటం నాకు ఏమాత్రం ఇష్టం లేదు అని అన్నాడు పార్థు. అయినా రామయ్య గారి ఎంగేజ్మెంట్ నుంచి సమాధానం రాలేదు. ఈసారి పార్థు అసహనంగా, నీ ఇష్టం వచ్చింది చేసుకో తాతయ్య, నేను నిన్ను చూసి వెళ్దామని వచ్చాను, వెళ్తున్నాను, బాయ్ అని చెప్పి భుజానికి తగిలించుకున్న బ్యాగ్కి కిందకి కూడా దించకుండా ఈసారి తనే కార్ తీసుకుని తన ప్రపంచాన్ని
మొదలుపెట్టాడు. రాఘవయ్య గారి ఇంటి నుంచి ప్రయాణం మొదలుపెట్టిన పార్థు కార్ డైరెక్ట్గా మహేంద్రపురం చేరుకుంది.
మహేంద్రపురం చేరుకున్న పార్థు కార్ ఎటువైపు వెళ్లాలో అర్థం కాక ముందుగా వరూధిని ఇంటివైపు దారి తీసింది. ఆ ఇంటి దగ్గరికి చేరుకునే కొద్దీ పార్థులో పిచ్చ పిచ్చగా టెన్షన్ మొదలైంది. చేతులు కూడా వణకటం మొదలుపెట్టి స్టీరింగ్ మీద పట్టు కోల్పోవటం పార్థుకి ఈజీగా అర్థమయ్యి, ఏంటి నేను భయపడటం ఏంటి? నెవర్, అదే నాకు భయపడాలి. నాకు తెలుసు అది ఖచ్చితంగా నాకు భయపడుతుంది. నన్ను చూడగానే పార్థు గారు అంటూ షాక్ అయ్యి వణికిపోతుంది అని ఎక్కువగా ఊహించుకుంటూ వరూధిని ఇంటికి చేరుకున్నాడు పార్థు. పార్థు కారు ఆపగానే చుట్టుపక్కల వాళ్ళందరూ గోడల నుంచి తలలు పైకెత్తి, అతను వరూధిని భర్త కదా, ఇన్ని రోజులు ఎక్కడ ఉన్నాడంట, ఎక్కడ ఉన్నాడంటే లేడు అని చెప్పింది వరూధిని. అసలు ఏమయ్యిందో తెలియదు. భర్త గురించి ఎత్తగానే ఏదేదో మాట్లాడుతుంది తప్ప సమాధానం చెప్పేది కాదు. ఇప్పుడు ఆ భర్తే వచ్చాడు. బహుశా అబ్బాయి సున్నిత మనస్కురాలైనా మన వరూధిని ఏదో అని ఉంటాడు. పాపం ఆ పిచ్చిది ఫీల్ అయి వచ్చేసి ఉంటుంది. ఇన్ని రోజులు తర్వాత ఈ అబ్బాయి వరూధిని లేక బాధపడి తను లేకపోతే ఉండలేక వచ్చేసినట్టు ఉన్నాడులే, బ్రతిమలాడి తీసుకువెళ్తాడులే అని అమ్మలక్కలు వాళ్ళల్లో వాళ్లే మాట్లాడుకుంటూ ఉన్నారు. ఆ మాటలన్నీ పార్థుకి వినిపించలేదు. కానీ వినిపించి ఉంటే షార్ప్గా ఒక చూపు విసిరి వాళ్ళందరి నోర్లు మూయించేవాడు. కారు దిగిన పార్థు అడుగు ముందుకు పడనని మారాన్ చేస్తుంటే, ఎందుకురా ఇంత టెన్షన్ పడుతున్నావు? నువ్వు వెళ్తుంది వరూధిని ఇంటికి, ఏదో అండమాన్ జైలుకో లేకపోతే నరకంలోకో ప్రవేశిస్తున్నట్టు ఈ చెమటలు ఏంటి, ఈ తడబాటు ఏంటి? చిచ్చి పార్థు, నువ్వు ఇలా టెన్షన్ పడకూడదు. నువ్వు లయన్విరా, లయన్వి. లయన్ అడవికి రాజు అన్నట్టు నువ్వు కూడా లయన్వి అని తనని తానే మోటివేట్ చేసుకుంటూ అడుగు ముందుకు వేశాడు. అలా డోర్ వరకు చేరుకున్న పార్థు డోర్ కొట్టడానికి చెయ్యి ముందుకు రాలేదు. కానీ ఆ చెయ్యి మాత్రం తెగ వణికిపోతుంది. ఆ చేతి మీద మరో చేతిని వేసి మరీ డోర్ కొట్టి సైలెంట్ గా నిలబడ్డాడు. 10 నిమిషాలు చూసిన డోర్ తీయకపోవటంతో పార్థు పళ్ళు నూరుకుంటూ, నాకు తెలుసు ఇది కావాలనే ఇదంతా చేస్తుంది అని ఈసారి ఇంకా గట్టిగా కొట్టాడు. ఆ సౌండ్కి లోపల ఉన్న రామయ్య గారు, వస్తున్నా, ఎందుకలా కొడుతున్నారు, తలుపులు బద్దలు కొట్టి వచ్చేస్తారా అని విసుగ్గా అరుస్తూనే డోర్ తీసి ఎదురుగా ఉన్న పార్థుని చూసి షాక్ అయ్యి వెంటనే డోర్ క్లోజ్ చేశారు.
అది గమనించిన పార్థు చేతిని వెనక్కి తీసుకునే లోపు నాలుగు వేలు సగం వరకు ఆ డోర్లో పడిపోయాయి. ఇంకా బెటర్ ఏంటంటే ఆ డోర్కి కొంచెం సందుండటం వలన పెద్దగా నలగలేదు. లేదంటే పచ్చడి కింద నలిగి ఎర్రగా మారిపోయి ఉండేవి. దెబ్బకి పార్థు ఆ అని గట్టిగా అరవగానే రామయ్య గారు కంగారుగా డోర్ తీయటం పార్థు చేతిని వెనక్కి తీసుకొని విదిలిస్తూ, అరే ఎదుటి మనిషి ఉన్నాడు, కనీసం పట్టించుకునేది లేదా, ఏంటి ఆ తొందర, మరి మొహం మీదే డోర్ వేసేస్తున్నారు అని అరుస్తూ ఉన్నాడు. పార్థు ప్యూర్ వైట్ కలర్లో ఉండటం వలన వేళ్ళు కొంచెం నలిగిన ఎర్రగా కనిపించాయి. అది చూసిన రామయ్య గారు పట్టించుకోనట్టే ఇప్పుడు చేతిని వెనక్కి తీసుకున్నట్టే నీ అడుగులు కూడా వెనక్కి తీసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపో పార్థు బాబు అని కోపంగా చెప్పి డోర్ క్లోజ్ చేశారు. దెబ్బకి షాక్ అయిన పార్థు, ఈ పార్థు మొహం మీద డోర్ వేస్తారా, ఎంత ధైర్యం అని డోర్ ఇంకా గట్టిగా కొడుతూ తాతయ్య అని అరిచాడు. అసలే పార్థు ఎందుకు వచ్చాడో తెలియక పార్థుని చూసి వరూధిని మళ్ళీ డిస్టర్బ్ అవ్వటం ఇష్టం లేక పార్థు మొహం మీద డోర్ వేసి వెళ్ళిపోమని చెప్తే ఈగోకి పోయి వెళ్ళిపోతాడు అనుకుని లోపలికి వెళ్తున్న ఆయనకి పార్థు మళ్ళీ డోర్ కొట్టడంతో డోర్ తీసి ఏం కావాలి అని విసుగ్గా అడిగారు. పార్థు ఆయన పక్క నుంచి లోపలికి వెళ్తూ, ఏం కావాలో తర్వాత చూసుకుందాం తాతయ్య, కానీ కొంచెం బటర్ ఉంటే తీసుకురండి, నా వేళ్ళు చూడండి ఎలా నలిగిపోయాయో, ఎవరైనా చూస్తే వాత పెట్టినట్టు కనిపిస్తాయి అని అనగానే రామయ్య గారు విసుగ్గా, మా ఇంట్లో బటరో గిటరో లేదు, పక్కింట్లో ఏమైనా ఉందేమో వెళ్ళి తెచ్చుకో అని చెప్పి, చూడు పార్థు బాబు, నువ్వెందుకు వచ్చావో నాకు తెలియదు, కానీ నువ్వు పొరపాటున దారి తప్పు వచ్చినట్టు నాకు అనిపిస్తుంది, నీ దారి ఏదో తెలుసుకుని అటే వెళ్ళిపో, తిరిగి ఇటు చూడకు అని అన్నారు రామయ్య గారు. అయ్యో తాతయ్య గారికి కోపం కూడా వస్తుందే అని పార్థు నవ్వుతూ వెళ్ళి సోఫాలో కూర్చొని, సరే కానీ మీ మనవరాలు ఎక్కడా అని అడిగాడు. లేదు, పుష్కరాలు జరుగుతున్నాయని చూసి మునిగి వస్తానని రాజమండ్రి వెళ్ళింది అని చాలా చిక్కగా చక్కని అబద్ధం చెప్పారు పార్థుకి వాటి గురించి తెలియదని. వాట్ పుష్కరాలా, what is that అని పార్థు మొహం చిట్లించి అడిగితే, అందుకే బాబు నీకు ఇలాంటివన్నీ తెలియవు కాబట్టి మాలాంటి వాళ్లతో నీకు అనవసరం, వెళ్ళిపో బాబు వెళ్ళిపో, ప్రశాంతంగా నీ పని నువ్వు చేసుకో అని అన్నారు రామయ్య గారు. ఇంటికి వచ్చిన అతిథికి కనీసం మంచినీళ్ళు ఇవ్వటం కూడా తెలియదా మీకు? ఇండియాలో ఇదొక పద్ధతి అట కదా, నేను చాలా మూవీస్లో కూడా చూశాను.
ఇంటికి వచ్చిన అతిథికి ముందు వాటర్ ఇచ్చి తర్వాత కాఫీ, ఆ తర్వాత స్నాక్స్, ఆ తర్వాత ఫుడ్ పెట్టి కానీ పంపించేవారు కాదు. మరి మీరేంటి కనీసం కూర్చోమని కూడా అనకుండా పంపించేస్తున్నారు. This is not fair తాతయ్య అని మొహాన్ని గండుగా పెట్టుకొని అన్నాడు పార్థు. అప్పటికే రామయ్య గారికి చిన్నగా టెన్షన్ మొదలైంది, ఎక్కడ వరూధిని వచ్చేస్తుందేమోనని. వరూధిని పార్థుని చూడకూడదు అన్న ఇంటెన్షన్తో, పార్థు బాబు వెళ్ళిపో బాబు, ఎందుకు ఇక్కడ ఉండి గోల చేస్తావు? చుట్టుపక్కల అందరికీ నేను సమాధానం చెప్పుకోవాలి. ఇప్పటికే నా మనవరాలు ఎవరికి సమాధానం చెప్పుకోలేక మొహం చాటేసుకొని తిరుగుతుంది. ఇంకా ఇంకా దానిని బాధ పెట్టకు బాబు, వెళ్ళిపో బాబు ఇక్కడి నుంచి అని బాధగా అన్నారు రామయ్య గారు. చుట్టుపక్కల వాళ్ళకి ఏం చెప్పుకోవాలి మీరు? నాకేం అర్థం కావట్లేదు. నేను ఈ ఇంట్లో ఉంటే చుట్టుపక్కల వాళ్ళు ఎందుకు అడుగుతారు? ఇది మన హౌస్ మ్యాటర్ కాబట్టి మనం మాత్రమే తేల్చుకోవాలి, పక్క వాళ్ళు ఇన్వాల్వ్ అవ్వటానికి రైట్ లేదు కదా అని పార్థు ఆలోచిస్తూ చెప్పగానే రామయ్య గారు తల కొట్టుకుంటూ, పార్థు బాబు నువ్వు తెలిసి మాట్లాడుతున్నావో తెలియక మాట్లాడుతున్నావో తెలియదు కానీ నువ్వు మాత్రం వెళ్ళిపో బాబు, ప్లీజ్ బాబు, ఇప్పటికే నువ్వు చేసింది చాలు, ఇంకా ఇంకా మమ్మల్ని చంపకు అని అన్నారు. అయ్యో తాతయ్య, నేనెక్కడ మిమ్మల్ని చంపాను? జస్ట్ ఆ రోజు తెలుసో తెలియక ఒక దెబ్బ కొట్టాను, దానికి చంపేసినట్టే మాట్లాడతారు ఏంటి? దానికి నేను సారీ చెప్తున్నాను, సరేనా? I'm really sorry తాతయ్య. ఆ రోజు దెబ్బకి ఈ రోజు సారీ చెప్తున్నాను అనుకోకుండా ఈ చిన్ని మనవణ్ణి క్షమించండి. యాక్చువల్గా నేనేం చెప్పటానికి వచ్చానంటే అని అంటూ ఉండగానే రామయ్య గారు కోపంగా, పార్థు బాబు నువ్వెందుకు వచ్చావో నాకు అనవసరం, నీ సారీ కూడా మాకు అవసరం లేదు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోతే చాలు పార్థు బాబు, వెళ్ళిపో బాబు అని ఒకటే మాట జపం చేస్తూ అన్నారు రామయ్య గారు. అరే వచ్చిన దగ్గర నుంచి ఒకటే పాట పాడుతున్నారు, వెళ్ళిపో వెళ్ళిపో అని. ఇది నా ఇల్లు, నా ఇష్టం వచ్చినంతసేపు ఉంటాను, అడగటానికి మీకు కూడా హక్కు లేదు, అర్థమైందా? నేను చెప్పాల్సిన మ్యాటర్ చెప్పాకే ఇక్కడి నుంచి కదులుతాను కాబట్టి మీరు సైలెంట్గా ఉండండి. ముందు మీ మనవరాలిని పిలిపించండి. ఎక్కడ ఉంది? బయట ఉందా? నేను వచ్చానని దాక్కుందా? నన్ను చూసి భయపడుతుందా? అంత భయం అవసరం లేదు, నేను ఇప్పుడు తనని ఏమీ అనను, వచ్చి నాతో మాట్లాడమని చెప్పండి అని అన్నాడు పార్థు సీరియస్గా బేస్ వాయిస్లో.
అరే బాబు, చెప్పింది నీకు అర్థం కాలేదా? వరూధిని ఇంట్లో కాదు కదా, ఈ ఊర్లో కూడా లేదు. పుష్కరాలకి వెళ్ళింది. ఇప్పుడప్పుడే రాదు. నువ్వు వచ్చావని తెలిస్తే అసలే రాదు. వెళ్ళిపో బాబు అని మరోసారి అన్నారు రామయ్య గారు. ఓకే, మీరు ఇందాక రాజమండ్రి అన్నారు కదా, సరే నేను రాజమండ్రి వెళ్తున్నాను, వరూధిని తీసుకుని వస్తాను. ఇంకొక ముఖ్యమైన విషయం, మా తాతయ్యకి, అదే మీ బెస్ట్ ఫ్రెండ్కి హార్ట్ అటాక్ వచ్చింది. మీరు అక్కడి నుంచి వెళ్ళిపోయిన వెంటనే ఆయన అక్కడ ఉండలేనని తిరిగి ఇక్కడికి వచ్చేశారు. ఒంటరిగా ఉంటున్నారు. ఇప్పుడు ఆదిత్య కూడా అమెరికా వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఆయన ఒక్కరే ఆ ఇంట్లో ఉన్నారు. ఆయన్ని చూసుకోవటానికి ఒక కేర్ టేకర్ ఉన్నారు. ఈ విషయం చెప్పాలని ఇందాకటి నుంచి ట్రై చేస్తున్నాను, మీరు వినలేదు. నేను చెప్పాల్సిందే చెప్పాను. మీ స్నేహితుల్ని చూడటానికి వెళ్తారో లేదా ఇంకా కోపం మనసులోనే పట్టుకొని బాగోలేని మనిషి మీద చూపిస్తారో మీ ఇష్టం. నేను వరూధిని తీసుకువస్తాను అని పార్థు పైకి లేచి ఒక అడుగు వేసేలోపు ఇంటికి చేరుకున్న వరూధిని బయట చెప్పులు విప్పుతూ, తాతయ్య తిన్నారా, టాబ్లెట్స్ వేసుకున్నారా అని అడుగుతూనే లోపలికి వచ్చింది. వరూధిని వాయిస్ వినటమే పార్థు ఆశ్చర్యపోయి కళ్ళు పెద్దవి చేసి గుమ్మం వైపు తిరిగితే రామయ్య గారు తల పట్టుకుని, వరూధిని వచ్చేసింది, ఇప్పుడు పార్థు బాబుని చూసి ఎలా రియాక్ట్ అవుతుందో ఏమో అని టెన్షన్గా చూస్తూ ఉన్నారు. ఇప్పుడు వరూధిని పార్థుని చూసి ఎలా రియాక్ట్ అవుతుందంటారు? ఆప్షన్ ఏ, తిరిగి బయటికి వెళ్ళిపోతుంది. ఆప్షన్ బి, ముందు వెనుక చూడకుండా కొట్టేస్తుంది. ఆప్షన్ సి, పార్థుని చూసి హ్యాపీగా ఫీల్ అయి పరిగెత్తుకుంటూ వెళ్ళి హత్తుకుంటుంది. ఆప్షన్ డి, పార్థు మెడపట్టి బయటికి గెంటేస్తుంది. మీరు ఏ ఆప్షన్ అనుకుంటున్నారో త్వరగా చెప్పేయండి friends. Thank you for listening and please like, share, comment and subscribe.